R B I ఆఫ్లైన్ e-రూపీ గైడ్‌లైన్స్ ముఖ్యాంశాలు. ఈ క్రింద ఉన్న విషయాలు ప్రస్తుతం RBI విడుదల చేసిన అధికారికలు, మీడియాలో వచ్చిన రిపోర్టులు, విశ్లేషణా నివేదికల ఆధారంగా ఉన్నాయి. ఆఫ్లైన్ అనే పదం ఇక్కడ అంటే ఇంటర్నెట్ లేకపోవడాన్ని, అంతకు ముందు కనెక్టివిటీ పొందలేని సందర్భాలను దాటుతూ రెండు వాలెట్ల (వాలెట్ టు వాలెట్) మధ్య చెల్లింపులు చేయగలిగే విధానం. దీనిలో, వినియోగదారుడి డివైస్ మరియు వ్యాపారి వాలెట్ మధ్య నేరుగా డేటా బదిలీ పియర్ టు పియర్ జరుగుతుంది. ఆ సమయంలో లెడ్జర్కి రిమోట్ కనెక్షన్ అవసరం ఉండదు, తర్వాత నెట్వర్క్ అందుబాటులో ఉన్నప్పుడు సింక్ అవుతుంది. ఉదాహరణకు N F C టాప్ tap లేదా క్యూఆర్ బేస్డ్ ప్రాక్సిమిటీ చెల్లించగలిగే విధానాలు లేదా ట్రాన్సాక్షన్ను నిల్వ చేసి అయినా బ్యాకెండ్కు relish చేస్తే ఎక్కువ సమాచారం సింక్ అవుతుంది. RBI మరియు వాలెట్ ప్రొవైడర్లు బ్యాంకులు, నాన్-బ్యాంక్ సంస్థలు కొన్ని నియంత్రణలు మరియు భద్రతా విధానాలను అమలు చేస్తాయి. ప్రస్తుత స్థితి, ప్రయోగాలు మరియు విస్తరణలు. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి, కొన్ని పదిహేడు బ్యాంకులు ఆఫ్లైన్ సిబిడిసిఆర్ లావాదేవీలను అనుమతించడంతో విస్తరణ మొదలైంది. RBI ఆఫ్లైన్ ఉపయోగాన్ని మరింత బ్యాంకులలో విస్తరించడానికి జోరుగా పనిచేస్తోంది, వందల సంఖ్యలో బ్యాంకులు ఈ ఫీచర్ అందించగలవని ఆశిస్తోంది. ఈ సిబిడిసిఆర్ వాల్యూమ్ కూడా అధికమవుతోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో రూపొందించిన నివేదికలో వెయ్యి పదహారు కోట్ల రూపాయలు డిజిటల్ రూపీ పరిమాణం ఉంది, గత సంవత్సరానికి రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఉండింది. దీనితో పాటు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉదా గుజరాత్ జిఎస్ఏఎఫ్ఏఎల్, ఆంధ్రప్రదేశ్ దీపం రెండు సున్నా స్కీమ్లలో ప్రోగ్రామబిలిటీ ఉపయోగించిన విధంగా ఈ రూపీ ఉపయోగిస్తున్నాయి. పదిహేను బ్యాంకులు ప్రారంభంగా వాలెట్ను అందిస్తున్నాయి: ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ మొదలగునవి. ఇంటర్నెట్ లేని ప్రాంతాల్లోనూ ప్రజలు డిజిటల్ చెల్లింపులు చేసుకోవచ్చు. నేను ఈ రూపీ వాలెట్ను ఎలా పొందాలి? సమాధానం: RBI అనుమతించిన బ్యాంకులు లేదా నాన్-బ్యాంక్ వాలెట్ ప్రొవైడర్లు యాప్ రూపంలో వాలెట్ అందిస్తున్నాయి. మీరు బ్యాంక్ ఖాతా కలిగి ఉంటే ఆ ఖాతాపై వాలెట్ ప్రారంభించవచ్చు.